గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. కూల్చివేతల పర్వం కొనసాగిస్తోంది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించనున్నట్లు ఇటీవల కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకోవడంతో మరింత దూకుడుగా ముందుకెళ్తోంది. రాజకీయ ఒత్తిళ్లకు ఏమాత్రం ఆస్కారం లేకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుపోతోంది. ఈ క్రమంలోనే ఆదివారం అమీన్పూర్ కూకట్పల్లి ప్రాంతాల్లోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. నల్ల చెరువుకు సంబంధించి నాలుగు ఎకరాల బఫర్ జోన్లో ఉన్న యాభైకి పైగా బిల్డింగులు, అపార్ట్మెంట్లను బుల్డోజర్ల సాయంతో నేలమట్టం చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోని మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఇరవై ఐదు బిల్డింగులు, పదహారు తాత్కాలిక షెడ్లను సైతం కూల్చేశారు. అదేవిధంగా అమీన్పూర్ పరిధిలోని కృష్ణారెడ్డిపేట సర్వే నంబర్ నూట అరవై నాలుగులో ఉన్న అపార్ట్మెంట్లను సైతం నేలమట్టం చేశారు. ఈ కూల్చివేతల పర్వం ఆదివారం అర్ధరాత్రి వరకు కొనసాగింది. అయితే కూల్చివేతలపై కొందరు స్థానికులు కన్నీళ్లు పెట్టుకున్నారు. తాము కొనుగోలు చేసిన స్థలాలను చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు తెలియదని వాపోయారు. మూడు రోజుల క్రితమే ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని, ఇంతలోనే హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారని ఓ బాధితుడు కన్నీరు మున్నీరుగా విలపించాడు. మేము కొన్న ఇల్లు ప్రభుత్వ స్థలంలో ఉందని మాకు తెలియదు. రిజిస్ట్రేషన్ ముందు అన్ని డాక్యుమెంట్లు పరిశీలించాం. అనుమతులన్నీ ఉన్నాయని ఇల్లు కొన్నాం. ఇల్లు కూల్చుతామని అధికారులు వచ్చి చెప్పడంతో షాక్ అయ్యాం. ఏళ్ల తరబడి కష్టపడి సంపాదించిన సొమ్ముతో ఇల్లు కొనుక్కున్నాం. బ్యాంక్ లోన్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఒక్క క్షణంలో అంతా అయిపోయింది. ప్రభుత్వ స్థలంలో నిర్మాణాలు చేపట్టి అమ్మిన బిల్డర్లు, అనుమతులు ఇచ్చిన అధికారులదే ఈ పాపం. ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకొని మాలాంటి బాధితులకు న్యాయం చేయాలని హైదరాబాద్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కూల్చివేతలపై కొందరు నెటిజన్లు ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు. ప్రభుత్వం వీరికి నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది ప్రభుత్వ సంస్థల వల్ల జరిగిన తప్పని, ఇంటి నిర్మాణ అనుమతి ఇవ్వడం, ఆస్తిని రిజిస్ట్రేషన్ నమోదు చేయడం, సకాలంలో నిర్మాణాన్ని ఆపడంలో ప్రభుత్వ తప్పే ఉందని అంటున్నారు. ప్రభుత్వ అంతర్గత విభాగాల వల్ల వచ్చే సమస్యలకు పౌరులకు శిక్ష విధించడం సరికాదని కామెంట్లు పెడుతున్నారు. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ను కూడా జవాబుదారీ చేయాలని, వాళ్లకు బాధ్యత లేదా అని ప్రశ్నిస్తున్నారు. కాగా నేడు కూడా హైడ్రా అధికారులు కూల్చివేతలు కొనసాగిస్తున్నారు. మాదాపూర్ కావూరు హిల్స్ పార్క్ స్థలంలో అక్రమ నిర్మాణాలను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నారు. దీనిపై మీ కామెంట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.